సార్, సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. నో, కిందికి పెట్టండి. సార్, చెప్పండి సార్.
8వ తారీఖు జరిగినటువంటి ఉప సర్పంచ్ ఎన్నిక కోరం లేక
నో, కిందికి పెట్టండి.
ఈ రోజున 28వ తారీఖు జరిగినటువంటి ఈ యొక్క ఉప సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారో ఆయనకు అనారోగ్యరీత్యా హార్ట్ స్ట్రోక్ తగలడం వల్ల ఈ యొక్క ఎన్నికను వాయిదా వేయడం అయింది. ఈ విషయం గౌరవ డిపిఓ గారి దృష్టికి తీసుకెళ్లగా, డిపిఓ గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రస్తుతానికి ఆయన ఆరోగ్యం కోలుకున్నంత వరకు ఈ యొక్క ఎన్నిక ప్రక్రియను వాయిదా వేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. కావున విషయం మిత్రులందరూ గమనించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఎప్పుడు జరుపుతారు సార్ మళ్ళా ఎన్నిక?
అది నోటిఫికేషన్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జరుపుతాం.